ఏ బాబు ఓ రాంబాబు, ఏ బాబు ఓ రాంబాబు, బాబు ఓ రాంబాబు, బుర్రా మీసం కిర్రు చెప్పుల నవాబు. ఏ బాబు ఓ రాంబాబు, బాబు ఓ రాంబాబు, దమ్మిడి దిమ్మిడి దరువులేసే గరీబు.
రోజ్ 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 రోజా పువ్వా, రోజా పువ్వా, పువ్వా పువ్వా, రోజు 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 పూస్తూ ఉన్నా పువ్వే నువ్వా, నవ్వే నువ్వా.
పువ్వులతో పొగిడింది చాలులే గాని ఏంటి సంబరాలు రాంబాబు, మంచి జోష్ మీద ఉన్నట్లున్నావు.
నా వయసు పెరిగినా మనసు ఎప్పుడూ హుషారుగానే ఉంటుంది డైమండు. ఈ వయసులో కూడా డాన్సు వేయగల సత్తా నాకున్నది.
అందుకేగా సంజన సుకన్య అంటూ క్యామ్ క్యామ్ పనులన్నీ కామ్ కామ్గా చేసేస్తున్నావు.
నా ఉద్దేశంలో ఈ మనిషి జన్మ చాలా గొప్పది. అన్ని రకాల ఆనందాలను జీవం ఉన్నప్పుడే అనుభవించాలి. ఆ విషయంలో నేను చాలా తృప్తిగా ఉన్నాను.
తెలుస్తూనే ఉందిలే గాని మన జలగన్న వాలంటీర్లను మన పార్టీలోకి తీసుకోమని అన్నాడంట కదా, మంచి వార్తే కదా.
ఆల్రెడీ వాళ్ళంతా మన బూతు గంజాయి బ్యాచ్లో భాగమే. కొత్తగా తీసుకునేదేమిటి నా బొందా నీ బొంద. మన జలగన్నకు బుద్ధి లేకపోతే లేదు, కనీసం నీ బుద్ధి ఏమైంది? ఈ మాత్రం కూడా ఆలోచన లేదా?
మన పార్టీలో ఉన్న వాళ్ళకి బుద్ధి ఎప్పుడో గడ్డి తిన్నదిలే గాని ఎంతసేపు ఆ గడ్డి గురించేగా మనం ఆలోచించేది.
అందులో మా అందరికన్నా నువ్వు కాస్త ఎక్కువ గడ్డి తిన్నావులే.
నువ్వొకడివి ఎప్పుడు నా మీద పడి ఏడుస్తూ ఉంటావు, నీకు నేనే కనిపించానా? ఆల్మోస్ట్ మన బ్యాచ్ అంతా అంతే కదా. ఏ నీ గుండె మీద చెయ్యేసుకుని చెప్పు, నువ్వు మాత్రం అవినీతి గడ్డి తినలేదా?
గడ్డి తిన్నాను కాబట్టే తల దించుకుని నీ ముందు నించున్నా. అదే నీతిగా ఉండుంటే ఈ తొక్కలో పార్టీని ఎప్పుడో వదిలేసేవాడిని.
ఆ ఇప్పుడు దారిలోకి వచ్చావు. అసలు నువ్వు అన్నట్లు ఆల్రెడీ మనవాళ్లే అయినా ఈ వాలంటీర్లను ఇప్పుడు తీసుకోవడానికి కారణం ఏంటి?
పరిబాట లేకపోతే సరి, మనవాడు ఏ విషయం దొరక్కపోతే ఏదో ఒక పుల్ల పెట్టి గెలుకుతాడు.
దొరకకపోవడం ఏంటి? ఆల్రెడీ మొన్నటిదాకా అమరావతి నీటిలో మునిగిపోయిందని ఊదరగొట్టాం. మహిళలకు ఫ్రీ బస్సులు ఇంకా సరిగా ఇవ్వడం లేదని అల్లరి చేస్తున్నాం. పథకాలు లేటుగా ఇస్తున్నారని మన పక్షి ఛానల్లో శనీశ్వర్ గారితో చావు దొబ్బుతున్నాం కదా.
ఇప్పుడు చేసిన మన కార్యక్రమాలన్నీ అట్టరు ఫ్లాప్ అయినవి. లిక్కర్ స్కామ్ మన జలగన్న పీకలకు చుట్టుకున్నది. బాబాయి హత్య కేసు మరో పక్క హడలెత్తిస్తున్నది. ఇప్పుడు టాపిక్ డైవర్షన్ చేయాలంటే ఏదో ఒక కొత్త బాంబు పేల్చాలి.
అందుకే ఇప్పుడు ఈ వాలంటీర్లను తెరపైకి తెచ్చారంటావా?
అప్పట్లో బాబుగారు వాలంటీర్లకు జీతం రెట్టింపు ఇస్తారని, వాళ్ళ ఉద్యోగాలు పీకరని హామీ ఇచ్చారు.
మరి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేదు కదా, మరి ఆయన ఇచ్చిన హామీ తప్పినట్టే కదా.
మన జలగన్న ఎలక్షన్ల ముందే వాళ్ళందరినీ రాజీనామా చేయమని చెప్పాడు కదా. మన వాళ్ళందరూ చాలా మంది చేసేశారు కదా, ఇంకా వాళ్ళను పీకేదే ఉంది.
సరే, రాజీనామా చేయని వాళ్ళకి డబల్ చేస్తాడా మరి? చేయలేదుగా.
ఆ కూటమి వాళ్ళు పథకాలు ఒక్కొక్కటి అమలు చేస్తున్నట్లే వాలంటీర్లకు కూడా ఏదో ఒక సమయంలో జీతాలు పెంచేవారే. కానీ ఇప్పుడు మన వాడు వాలంటీర్లను తీసుకుంటాం అనేసరికి బాబు ఆలోచిస్తాడు.
ఆలోచించి ఆ జీతాలు పెంచేస్తాడా? అప్పుడు మన దగ్గర ఉన్న వాలంటీర్ల పరిస్థితి ఏంటి?
ఏముంది, మన జలగన్న చెక్క భజన కార్యక్రమంలో వీళ్ళంతా పార్టిసిపేట్ చేయాలి. మన జలగన్న రోడ్ల మీద కూర్చున్నప్పుడు జెండాలు పట్టుకుని వీళ్ళు పరిగెత్తాలి.
అధికారంలో ఉన్నప్పుడంటే జీతాలు ఇచ్చారు, ఇప్పుడు మనం అధికారంలో లేం కదా, మరి వాళ్ళ జీతాల పరిస్థితి?
అధికారంలో ఉంటే 5,000 ఇవ్వడానికే మనవాడు అల్లాడిపోయాడు. ఇప్పుడు ఫ్రీగా వాళ్ళను వాడుకోవాలని చూస్తున్నాడు. అదేమని అడిగితే మన ప్రభుత్వం వచ్చాక మీకు మూడింతలు ఎక్కువ ఇస్తానంటాడు. వచ్చేది లేదు, చచ్చేది లేదు.
అయితే వాలంటీర్ల గురించి మనం మైకుల ముందు మొరగాల?
ఆ పిచ్చోడు ఏది చెబితే అది చేయడమే మన పని. కొత్తగా బయట నుంచి వచ్చేవాడు ఎవడు ఉండడు, అంతా మన గంజాయి బ్యాచే. ఇప్పుడు మనం చేసేదంతా షోమే డాలే.
ఏంటో మన జలగన్న రాను రాను పిచ్చి పనులన్నీ చేస్తున్నాడు. అధికారం కోసం జలగన్న ఏమైపోతాడో అని భయంగా ఉంది.
పాపి చిరాయువు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మన జలగన్న వరకు ఎందుకు? ఈ వయసులో కూడా నేను ఎంత బలంగా ఉన్నానో చూడు. మనలాంటి పాపాత్ములు నిండు నూరేళ్లు అవినీతి సొమ్ముతో కబ్జాలు చేస్తూ కలకాలం ప్రజల్ని ఏడిపిస్తూ బతికేస్తారు.
అలా కబ్జాలు దోపిడీలు చేయాలన్నా మన జలగన్న రాజ్యం ఉండాలి కదా.
అవినీతికి అలవాటు పడిన వాళ్ళకి ఎవరు అధికారంలో ఉన్నా ఆలోచించరు, ఏదో ఒక రకంగా మింగేస్తూ ఉంటారు.
ఏవో రాంబాబు, నాకైతే ఈ తొక్కలో పాలిటిక్స్ చూస్తే చిరాకు వచ్చేస్తుంది. ఎప్పుడు బొక్కలోకి వెళ్తామోనని భయమేస్తుంది.
సిగ్గు శరం చీము నెత్తురు భయానికే మీనింగ్ తెలియని బ్లడ్ నీది డైమండు.
నువ్వు పొగుడుతున్నావా తిడుతున్నావా నాకు అర్థం కావట్లేదు. ఇంతకీ నువ్వు వినాయక చవితి సంబరాల్లో పాల్గొంటున్నావా?
నాకు ఈ వినాయక చవితి కన్నా సంక్రాంతి సంబరాలు కలిసి వచ్చాయి. నా డాన్సు చూడాలంటే సంక్రాంతి వరకు వెయిట్ చేయాల్సిందే అని మనవి చేస్తున్నా.
సిగ్గు లేకుండా డ్యాన్సులేసి ట్రోలర్స్కి జోకర్వి అవుతున్నావు.
నువ్వు మాత్రం తక్కువేమిటి? కోటప్పకొండకు వస్తానని మొక్కుకున్నా, ఆరు బయట ఎండలో సరివి తోట నీడలో బుచ్చిబాబు కనిపిస్తే కన్ను కన్ను కలిపేస్తే 101 టెంకాయ కొడతానని అంటూ కోటప్పకొండ తిరునాళ్లలో రికార్డింగ్ డాన్సులు వేశావు, గుర్తులేదా?
ఈ రాజకీయాల కన్నా రికార్డింగ్ డాన్సులే బాగున్నాయి రాంబాబు. చక్కగా మనం చేసే స్టెప్పులకి విజిల్స్ వేస్తారు.
అవి ఒకప్పుడు. అలా అనుకుని ఇప్పుడు వెళ్ళి వేస్తే చెప్పులు టమాటాలు వేస్తారు. అసలే కేజీ వేస్తావు మేకప్, అసలు బండారం బయట పడిపోగలదు.
అబాబా ఆపు నీ సోది. ఇంతకీ వాలంటీర్ల గురించి ఏం మాట్లాడాలో స్క్రిప్ట్లు వచ్చాయా?
మన గజ్జల అదే పనిలో ఉన్నాడు. నువ్వు మాట్లాడడానికి రెడీగా ఉండు. నాకు బాడీ పెయిన్స్ ఉన్నాయి, మసాజ్ చేయించుకుని ఒక గంటలో వచ్చేస్తాను. Bye bye diamond.
దొంగ సచ్చినోడా.